అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ లోకనాథం కాళ్ళ. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నియోజకవర్గంలోని సోంపేట మండలంలో ఉన్న బారువ పట్టణానికి ఉండే పేరు ప్రతిష్టలు అనేవి చాలా గొప్పవి. అయితే బారువాలో రైల్వే స్టేషన్ ఉంది, చాలామంది ప్రజలకు తెలియదు. బారువ రైల్వే స్టేషన్ అనేది 1899వ సంవత్సరంలో ప్రారంభించబడింది. మరి దాదాపు 125 సంవత్సరాలు కలిగిన బారువ రైల్వే స్టేషన్లో యూస్ఫుల్గా ఉండే ఒక్క ట్రైన్ కూడా అక్కడ అంటే ఆగట్లేదు. బారువా అండ్ బారువా చుట్టూ ఉండే పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలైతేనేమి, విద్యార్థులైతేనేమి, అలాగే రైతులు వాళ్ళ పంటలు పండించుకొని వేరు వేరు ప్రాంతాలు తీసుకుని వెళ్ళడానికి రైతులు, ముఖ్యంగా బారువా అనేది ఉద్యాన ప్రాంతంలో ఉండడం వల్ల ఉద్యాన ప్రాంతంలో ఎక్కువగా కిడ్నీ ప్రభావిత రోగులు ఎక్కువ మంది ఉంటారు. మరి వాళ్ళందరూ కూడాను ప్రతిరోజు వందల సంఖ్యలో వైజాగ్ మరి వేరు వేరు ప్రాంతాల్లోకి వైద్య సహాయం కోసం వెళ్తుంటారు. వాళ్ళు కారులో, బస్సుల్లో వెళ్తుంటారు. మరి వాళ్ళు వేల రూపాయలు ఖర్చు పెడుతూ మరి ప్రయాణం చేస్తుంటారు, చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ బారువాలో రైల్వే స్టేషన్లో కనీసం ఒక పాసింజర్ ఆగినట్లయితే, బరంపూర్ టు వైజాగ్ వెళ్ళే పాసింజర్ ఆగినా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మరి బారువ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని, మరి బారువ రైల్వే స్టేషన్లో ఇంటర్సిటీ, పూరి తిరుపతి, అలాగే ముఖ్యమైన పాసింజర్ రైళ్ళు అన్నీ కూడాను ఆగాలని బారువా చుట్టూ ఉండే గ్రామాల ప్రజలు, దాదాపు 60-70 గ్రామాల ప్రజలు మరి కోరుకుంటున్నారు. ఎందుకంటే ట్రైన్ ఎక్కాలంటే ఇటు సోంపేట వెళ్ళాలి, లేదంటే పలాస రైల్వే స్టేషన్కి వెళ్ళి చాలా దూరం ప్రయాణం చేసి రైలు ఎక్కాల్సిన పరిస్థితి. మరి అందుకోసమని బారువాలో రైలు ఆగాలి. బారువా ఇటు పర్యాటకంగా చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతము, పుణ్యక్షేత్రాలు చాలా ఎక్కువ ఉన్నాయి. బారువా చాలా చరిత్ర కలిగిన ప్రదేశము. మరి ఎంతోమంది విప్లవకారులు జన్మించిన, తిరిగిన, నడయాడిన బారువ రైల్వే స్టేషన్లో రైళ్ళు ఆగట్లేదు, కనీసం పాసింజర్లు ఆగట్లేదని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. మరి దీనికోసం ప్రభుత్వాలు, అలాగే ప్రభుత్వంలో ఉండే ప్రజాప్రతినిధులు, అలాగే రైల్వే అధికారులు చొరవ తీసుకొని, చర్యలు తీసుకొని ఇక్కడ రైలు ఆగేటట్టు మరి చేస్తారని మరి బారువా చుట్టూ ఉండే పరిసర ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు.